Good afternoon, good evening. Teachers
కానీ రాఖీ అని మార్నింగ్ నుంచి తీసుకెళ్తున్నారు సార్. పేరెంట్స్ ఆపలేకపోతున్నాం. మనకి హాలిడే ఇంటికి సార్, రాఖీ
ఎటు తీసుకుపోతున్నారు? ఓకే, రేపు కదా రాఖీ.
ఈ రోజు నుంచి వస్తా ఉన్నారు సార్ పేరెంట్స్.
వాళ్ళే వచ్చి వీళ్ళతో కట్టించుకోవాలి, వీళ్ళు పోయి
అట్లా కూడా చెప్పినాం సార్. అవుటింగ్ కూడా పంపిస్తామమ్మా, మన గ్రౌండ్లోనే చేసుకుందాం అన్న కూడా వినట్లేదు సార్ పేరెంట్స్.
ఇప్పుడు నిన్న ఎంతమంది ఉన్నారు పేరెంట్స్?
12 మెంబర్స్ ఉన్నారు సార్.
Out of
28.
28. Secretary.
మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అవును సార్. కేజీబీవీ స్కూల్.
ఏ ఊరు మీది? ఆ? మీది? మీదమ్మా? ఆ? ఎవరండి మీరు? మీరండి ఆ?
అలియాబాద్.
మీ అంబిషన్ ఏంటి? ఆ? ఎవరు? ఆ? ఆ?
కానిస్టేబుల్ అంటారు.
ఎందుకు ఎస్ఐ కావా, ఎస్పీ కావా, ఐపీఎస్ అనాలా? ఆ? బాగా చదవండి. ఏం లేదా? మంకీస్ వస్తున్నాయి. ఎటు వస్తున్నాయి మంకీస్?
వాళ్ళు గవర్నమెంట్ వస్తాయి సార్, చుట్టాల దగ్గర నుంచి వస్తాయి. మన గోడ దూకి ఇక్కడ డైనింగ్ హాల్కి మార్నింగ్ 6కి కూడా మొత్తం కోతులే ఉంటాయి. మన పిల్లలు కట్టేసే
ఏం చేయాలి మరి అవి రాకుండా?
కొండలో అయినా పర్వాలేదు సార్, పట్టించినా ఏం లేదు కోతుల వల్ల.
అంతే కాదమ్మా, మనము ఫెన్సింగ్ చేయిస్తే ఏంది? సోలార్ కరెంటు మీరు కోతులు పెడుతూ ఉన్నది. ఎట్లుంది? సెంట్రల్ పోల్ ఉందా? ఉందా? వెలుగుతున్నాయా?
కట్ లైట్ వస్తుంది సార్, మూడు పెద్ద పెద్ద లైట్.
ఎందుకు మిగతా రెండు ఎందుకు రిపేర్ చేస్తలేరు?
ఈ వర్షాకాలం వస్తుంది సార్, అవి నీళ్ళు.
ఒకటే అదే.
ప్రాబ్లం కాదా? ఆ? మరి చెప్తలేరేంది? టీచర్స్ రోజు వస్తున్నారా? రాకున్నా వస్తున్నారా? ప్రిన్సిపాల్ వచ్చిపోయిందా ఇవాళ? ఈ కేజీబీవీ శాయంపేటలో ఉన్నా నేను. ఇక్కడ ఫ్లోరింగ్ కావాలి, లైటింగ్ కావాలి. తర్వాత మన ఫ్లోరింగ్ అంటే ఈ గ్రౌండ్లో ఈ చుట్టూ బిల్డింగ్లో ఏంటి ఫ్లోరింగ్ చేస్తే వాళ్ళు స్టడీ అవర్స్లో చదువుకుంటారు. ఇంకోటి గుట్ట పక్కన అయిపోయి కోతులు ఎక్కువ వస్తున్నాయి మనకి. ఏంటంటే సోలార్ సిస్టమ్తో చుట్టూ పెడితే కరెంట్ షాక్ తగిలి రావు అవి. అదొకటి చూడండి, ఆ ఎస్టిమేట్ ఎంత అవుతుందో ఇవ్వండి. ఇప్పుడు 7.5 లక్షలు ఉంది, మనం ఇచ్చాము ఇక్కడ.
వాష్రూమ్స్ ప్రాబ్లం.
ఇక్కడ వాష్రూమ్స్ కూడా ప్రాబ్లం ఉంది. చెప్తలేరు మరి, అన్నీ బాగున్నాయి. వాష్రూమ్స్ కూడా మనము ఎస్టిమేట్ చేయండి, ఓకేనా? ఇలా బెడ్స్ ఉన్నాయా? మరి అన్నీ లేవు, అన్నీ ఉన్నాయి అంటారు. ఎంత బెడ్స్ ఎంతమంది?
345 sir, 345.
345. ఎవరన్నా డోనర్లు దొరుకుతారు. 345 రాసుకో.
మనకు వస్తాయి సార్, ఈ మధ్యలో వస్తున్నాయి అన్నారు.
నాకు వస్తాయి మరి చెప్పేయండి.
కరెక్ట్ తెలియదు కానీ వస్తాయి.
వీళ్ళ బెడ్స్ వస్తాయి కానీ మంచాలు రావు. మంచాలంటే వీళ్ళకు 345 అంటే 110, 120 కావాలి మంచాలు. 1 + 2, 1 + 2 అంటే 120 ఇంటూ 3, 360 అవుతుంది. మీ స్ట్రెంత్ ఎంత? 340. ఓకే, 115 సరిపోతాయి. ఓకేనా? ఈ అనేది ఒకసారి మీ డిఈనో ఏఈనో పంపించి ఎస్టిమేట్ వేయండి. మొత్తం ప్రధానంగా వీళ్ళ కోతలు పెడదాం. సోలార్ ఫెన్సింగ్ ఎంత అవుతుంది? లక్ష, 2 లక్షల అయితే అయిపోతుంది. చూసి మనం పెట్టేద్దాం. అమ్మ అడగంది బువ్వ జ్యోతిరావు పూలేలు 22 ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్ 19 ఉన్నాయి, బీసీ హాస్టళ్ళు 31 ఉన్నాయి. ఇవన్నీ హాస్టల్స్లలో వ్యక్తిగత ప్రాబ్లం మనతోని రిమైండ్ చేసి తీసుకోవాలి ప్రిన్సిపాల్. ఏమి మొన్న మొన్న 7.5 లక్షలు ఇచ్చినాం. నీడ్ ఏందనేది చూసి తీసుకోవాలి. ఏ ఊరు నీది? నువ్వు పరకాల రాజపేట. నువ్వు ఏమైదాం అనుకుంటున్నావు?
Doctor sir. Sir
IAS
sir doctor.
డాక్టరా? డాక్టరేనా? ఎక్కువ మంది ఏం చేస్తారు?
Army.
ఆ?
Army. Agriculture officer sir. Sir.
ఆ?
పోలీస్ అంటే ఏంది? ఐపీఎస్ కానిస్టేబులా? ఐపీఎస్. బాగా చదవండి. ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ఏంది కూడా ఇచ్చాను. గీజర్ ఉందా? గీజర్స్ ఉన్నాయా? వేడి నీళ్ళు లేవా?
వాటర్ రన్ అవుతుంది సార్.
మీ వాటర్
ఉంది మన ప్లాంట్ ఉంది కానీ రన్ అవుతుంది. అది కూడా చేద్దాం సార్.
సోలార్ కరెంట్ పోతుందా?
కరెంట్ పవర్
సోలార్
దాంతో ప్రాబ్లమ్ ఉంది, రన్ అవుతుంది. హీట్ వాటర్ కూడా ఉంది సార్. వీళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల హీట్ వాటర్ కూడా తీసింది సార్. గ్రౌండ్ ఫ్లోర్ ఉంది, రావట్లేదు హీట్ వాటర్.
ఉందా? నాకు రాసి ఇవ్వండి, అది ఏమేమి కావాలి.
కొంచెమే పెట్టాలి.
హలో, అదేంటి క్వాంటిటీ మీకు సరిపోని పెడతలేరా?
క్వాంటిటీ
బనానాస్ ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు హన్మకొండ కూరగాయల కాంట్రాక్టర్ ఎవరు?
Mess incharge sir, Kavitha madam accountant.
కాదమ్మా, కాంట్రాక్టర్ అనేటోడు స్టేట్ వైడ్ ఒక్కడే ఉన్నాడు కొత్తోడా, లేకపోతే మహిళా సంఘాలు నడుపుతున్నాయా?
కవిత మేడం.
లేదు సార్, కవిత మేడం టెండరర్సే ఉన్నారు సార్. కవిత మేడం అకౌంటెంట్ తెలుసు, టెండరర్స్.
తెలుసు.
కట్టాను.
ఫ్యాన్లు వస్తలేవా? ఇవి తిరుగుతున్నాయిగా
రెండు మూడు రిపేర్లో ఉన్నాయి.
ఎక్కడ? ఏ బుచ్చిరెడ్డి, ఈ ఫ్యాన్స్ పెట్టే ఎస్టిమేట్లో
ఇప్పుడు ఇవన్నీ 2 రోజులు వస్తున్నాయి.
ఏమి ఇంకోటి పైన ఫ్యాన్లన్నీ పెట్టేసి అంతా స్విచ్ బోర్డులు అన్నీ చేయండి.
ఇవి మొత్తం టోటల్ రెండే రోజులు
అది ట్రీ వర్క్ జరిగేటప్పుడు ఖాళీ
చేయవా?
చేద్దాం.
తీసే అన్ని మరి ఏమేమి ఉన్నాయో ఎస్టిమేట్లో పెట్టేసి రాసుకో. బెడ్స్ వస్తాయి, గవర్నమెంట్ సప్లై ఉంది. మంచాలు ఇప్పిస్తా నేను ఫ్రీగానే, గవర్నమెంట్ కాదు. ఎవరి అన్న చేతికి ప్రజెంట్ ఎంత? Out of
40.
మరి రావట్లేదా? ఏమి మన సీఎం ఎవరు? విద్యాశాఖ మంత్రి ఎవరు? ఓకే, వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తర్వాత మీ కాస్మెటిక్ ఛార్జీలు ఎంత ఉండే అది వరకు?
100 100.
100. ఇప్పుడు ఎంత ఇది చేసినారు? లాస్ట్ ఇయర్ ఎంత వచ్చినాయి మీకు మీ సోప్స్కి, చిల్లర ఖర్చులకి?
కొంతమంది పడలేదంట సార్, ప్రాబ్లం.
ఎందుకు పడలేమ్మా? పడకపోతే మీరు లెటర్ రాయండి, ఆ కాపీ నాకు ఇవ్వండి. మీకు 200% పెంచినాం. 50 రూపీస్ ఉంటే 200 రూపీస్ అయింది.
తెచ్చుకున్న పిల్లలు ఉన్నారు సార్. ఇది
అది ఉందా? ఈ షీట్ ఉందా?
షీట్ ఉందా? షీట్ ఉందా? బియ్యం తీసేది లేదా?
ఏం తీసేది ఉందా?
చూడండి అమ్మా, పిల్లలు సరిగ్గా చేస్తలేరు. ఓకే, ఎన్ని రోజులు వస్తాయి? కందిపప్పు.
శనగపప్పు.
పప్పు మెత్తగా ఉంటుందా, గట్టిగా ఉంటుందా? ఇక్కడ వస్తుందా?
ఒకేసారి చేస్తాం.
ఎన్నో చేస్తారు?
వారం వారం చేస్తాం.
వారానికి ఒకసారి చేస్తారు.
వారం వారం.
ఇట్లా ఉండాలి. ఆర్ఎం గారు సార్, ఏం లేదు, ఇప్పుడు నేను కేజీబీవీ హాస్టల్లో ఉన్నా, విజిట్ చేస్తున్నాము. ఇక్కడ వాళ్ళంతా పిల్లల పేరెంట్స్, తర్వాత పిల్లలు, తర్వాత ఈ టీచర్స్ ప్రాబ్లం ఏంటంటే, గతంలో కూడా చెప్పిన బస్ స్టాప్ లేదు సార్ ఇక్కడ. మరి పెడతా అంటున్నారు పరకాల డిఎం, వరంగల్ 1, 2 డిపో డిఎంలు. కొద్దిగా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి సార్. ఇది మాందార్పేట స్టేజ్, మన మైలారము స్టేజ్, మైలారము గుట్టలల్లా సార్, గుట్టలల్లా కస్తూర్బా జ్యోతిరావు కేజీబీ. మీకు ఒక లెటర్ ప్రిన్సిపాల్తో మీకు ఇప్పిస్తా సార్. Okay sir.
మొన్న ఎస్ఐ గారికి మీరు చెప్పినప్పుడు
అట్లా పాటు అదే డైనింగ్ స్టోర్ ఇవన్నీ కూడా సందర్శించడం జరిగింది. పిల్లలు ఈ యొక్క స్కూల్ సమస్యకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తర్వాత ఈ రాష్ట్రంలో పాఠశాల, ప్రైమరీ స్కూల్స్ అన్నీ కూడా అమలులో ఏదైతే రిపేర్ పోయినా, విండోస్ పోయినా, వాష్రూమ్స్ లేకున్నా, వాటర్ ప్లాంట్ లేకున్నా రిపేర్ చేసి మహిళా సోదరిమణులనే యొక్క చైర్మన్లుగా చేసి నుంచి జూన్ 12వ తారీఖున రెసిడీ చేసి వాళ్ళకు బుక్స్ పుస్తకాలతో సహా ప్రభుత్వ పాఠశాల గురుకుల ప్రభుత్వంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ముందున బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ సంవత్సరం కూడా ఛార్జ్ పెంచాలి, తక్కువ సరిపోకుండా వారానికో 10 రోజులకు ఒకసారి కూరగాయలు చేసి ధర్నాలు చేశారు. ఈరోజు పెంచి ధరలు పెరగడం వల్ల ఇప్పుడు మనం హాస్టల్లో విజిట్ చేశాం, 2 రోజులకు కూరగాయలు వస్తున్నాయని బాగా క్లాస్ రూమ్లో విద్యులు చెప్పారు. వాళ్ళ మీద వెంటనే కలెక్టర్ మీద చర్య ఈ విధంగా రోజు ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ మాట తీసుకుంటాం. ఇంకోటి గురుకుల ప్రైమరీ స్కూల్ గౌరవ ఆలోచన ఏముందంటే మహిళల ఈరోజు స్వీపర్గా లేకపోతే అటెండర్గా రిక్రూట్మెంట్ సంఘాలకి ఈరోజు సంఘాలకి ద్వారా కానీ పాలసలై కానీ సబ్సిడీ మహిళా సంఘాలకి ఇచ్చినటువంటి ఆలోచన. గత ప్రభుత్వంలో జిల్లాకు ఒక్కటే, రాష్ట్రానికి ఒక్కటే, మొత్తం ఎగ్ సప్లై అన్ని పార్టీలు ఎగ్ కాంట్రాక్టర్లు సరైనటువంటి విధంగా వర్క్ చేసేటువంటి కూరగాయలు కూడా మరి సరైన వచ్చే నేను విజిట్ చేశాను. వాటిని చిన్న చిన్న రాళ్ళు లేకపోతే ఓపెన్ చేసి అల్క పురుగులను తీసే పల్లెంలో చూసి బాంబు చేశాను. అన్నాడు మా కుక్కు వంట మనుషులు ఉన్నారు, పని చేయటం లేదు, చెప్పి వినటం లేదు అని చెప్పారు. వెంటనే నలుగురిని తీసుకొచ్చాం. తీసుకుని ఎవరైనా చర్యలు ప్రభుత్వం కూడా తీసుకోవడం ఇక్కడ ప్రధాన పెడతా ఉందని చెప్పారు. మరి నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ప్రభుత్వం సెక్రటరీ చేయడం సందర్భంగా ఇవి కాంట్రాక్టర్ల మీద తప్పనిసరిగా.